LS Telugu TV, సామాన్యుని గళం.
హాయ్ అండి, నమస్తే. LS Telugu TVకి స్వాగతం, సుస్వాగతం. మనం మన గళం సామాన్యుని గళం. ఈరోజు ఒక అద్భుతమైన విషయం గురించి ప్రేక్షకుల, LS Telugu TV ప్రేక్షకుల దగ్గర పంచుకోవాలని మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం ఏదంటే, పండగలంటే విషాదమా? గాడి తప్పుతున్న సంప్రదాయాలు, మితిమీరిపోతున్న పండగల ఉత్సవాలు, హద్దులు దాటుతున్న యువత. ఎస్, ఇది నిజం. పండగ అంటే సంస్కృతికి సంబంధించిన పవిత్రమైన రోజు. పండగ అంటే సంతోషం, ఉత్సాహం, కుటుంబం, బంధుమిత్రుల కలయిక. ప్రతి సాంప్రదాయంలో పండుగకు ఓ ఆధ్యాత్మికమైన కథ ఉంటుంది. దానిని కొనసాగించడానికి కొత్త బట్టలు కొనుక్కొని పండగ రోజు వేసుకుంటారు. రకరకాల పిండి వంటలతో ఊరు ఊరంతా గుమగుమలాడుతుంటుంది. దేవుని పూజలతో గుళ్ళల్లో, గోపురాలలో జనం హోరెత్తిపోతారు. ఇంటిలో కూడా గొప్పగా పూజలు చేసుకుంటారు. ఇంటిని అందంగా అలంకరించుకుంటారు. హిందూ సాంప్రదాయంలో ప్రతి పండుగకు ఓ చారిత్రాత్మకమైన సంస్కృతి, సంప్రదాయకమైన కథలుంటాయి. వాటిని నేడు గంగలో కలుపుతున్నారు. నాటి కాలంలో పండగల రోజు వివిధ రకాల వేషధారణతో తోలుబొమ్మలాట, బుర్రకథలు, భజనల వంటి వివిధ రకాల నృత్యాలతో పండగ విశిష్టతను ప్రజలకు చెప్పేవారు. ఇదంతా నాటి కాలంలో అనగా 1990 వరకు పండగ విశిష్టతను ప్రజలకు చెప్పేవారు. ఇదంతా కాస్త అటు ఇటు అయినా సరే పండగను పండగలాగా జరుపుకోవాలి. కానీ నేటి కాలంలో పండగ అంటే చావు, చావు అంటే పండగ అనే విధంగా మార్చారు మన ప్రస్తుత యువత, మన ప్రస్తుత సమాజం కూడా ఆ విధంగా జరుపుకుంటున్నారు. ఉదాహరణకు సంక్రాంతి తీసుకుందాం. సంక్రాంతికి గొబ్బెమ్మలు, హరిదాసు కీర్తనలతో పాటు భోగి పళ్ళతో స్నానాల వరకు అందంగా జరుపుకునే ఈ పండుగను నేడు రెండు రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకుంటున్నారు. మరి అలాంటి సంక్రాంతి పండుగను నేడు కేవలం గాలిపటాలు ఎగిరేసే విధంగా గాలిపటాలు ఎగిరేసే విధంగా అంకితం చేశారు. ఇది ఎంతవరకు సమంజసం అండి? ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, దాదాపు సంక్రాంతి వచ్చిందంటే నెల రోజుల ముందు నుంచే గాలిపటాలు ప్రారంభిస్తారు. గాలిపటాలకై చైనా మాంజాను కారణంగా పండగ వేళ విషాద ఛాయలు అలుముకుంటున్నాయి. ఈ మాంజా బాలలకు, ప్రజలకు మెడకు చుట్టుకొని చావులు కొని తెచ్చుకుంటున్నారు. ఇలాంటి పండగలు మనకు అవసరమా? ఇలాంటి చైనా మాంజాలు, గాలిపటాలు అవసరమా? ప్రభుత్వం దీనిని వాడకూడదు. ప్రచారాలు చేస్తున్నా కూడా, ఎన్నిసార్లు చెప్పినా, ఎంత ప్రచారం చేసినా కూడా వాటిని తుంగలో తొక్కుతున్నారు వ్యాపారస్తులు. వ్యాపారస్తులు ప్రభుత్వం కళ్ళు గప్పి అమ్మడంతో ఇలాంటివి మరణాలు సంభవిస్తున్నాయి. ఇక పండగ ప్రత్యేకల్లో గొబ్బెమ్మలు ఈ పట్టణాల ఎక్కడ కనిపించవు. ఏదో పల్లెటూర్ల హరిదాసు కీర్తనలు కాస్త కనుమరుగైపోయాయి. భోగి పళ్ళ స్నానాలు ప్రస్తుతం పాఠశాలల్లో ఎక్కడైనా పిల్లలు, విద్యార్థి విద్యార్థినులు ఈ జరుపుకుంటున్నారు తప్ప మనకి ఎక్కడ కనిపించడం లేదు. ఇక హోలీ పండగ విషయానికి వస్తే, హోలీ పండగ రంగులను సాధారణంగా ఒకప్పుడు పెద్దలు మోదుగ పువ్వులతో చేస్తుండేవారు. మోదుగ పువ్వులతో చేసిన రంగులని ఒంటిపై చల్లుకొని కాసేపు సరదాగా ఆడుకున్నాక స్నానాలు చేసేవారు. ప్రస్తుతం హోలీ రంగులు వివిధ రకాల రసాయనాలతో తయారు చేసి వాడుతున్నారు. దాంతో అవి చిన్నపిల్లల కంటిలోకి, పెద్దవాళ్ళ కంటిలోకి పడి చూపును కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్? ఈ రంగులు మనిషికి క్యాన్సర్ని తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయని డాక్టర్లు కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఈ రంగులతోనే కాకుండా హోలీ రోజు రంగులు చల్లుకున్న అనంతరం ఇంకా మందుబాబులు ఎలాగో సిట్టింగ్ వేస్తారు. తప్ప తాగి బంగు అంటారు, సారా అంటారు, లిక్కర్ అంటారు. ఇలా మందుబాబులు సిట్టింగ్ వేసి ఆ ఒంటిపైన ఉన్న రంగుల తర్వాత వారు నదిలోకో, చెరువులోకో, బావిలోకో ఈతకు వెళ్ళి అక్కడ ఆ మద్యం మత్తులో ఊపిరాడక నీటిలో మునిగి చనిపోతున్నారు. ఇవన్నీ కుటుంబంలో విషాద ఛాయలు కాదా? భార్య పిల్లలు అనాథలు కారా? ఎంత వారి కడుపు క్షోభపై పెడుతున్నారో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇక వినాయక చవితి విషయానికి వస్తే, వినాయక చవితి అంటే వినాయకుణ్ణి పూజించుకోవడానికి విగ్రహాన్ని పట్టణంలో, గ్రామంలో, నగరంలో స్థాపించుకోవడం, గుండ్రాల పాయసం చేసి దేవునికి నైవేద్యం పెట్టి 9 రోజులు నవరాత్రులు పూజించిన తర్వాత నిమజ్జనం చేయడం పరిపాటి. ఒకప్పుడు గణనాథుణ్ణి ఊళ్ళల్లో దొరికే బంకమట్టితో చేసేవారు. 9 రోజుల తర్వాత నిమజ్జనం చేసిన అనంతరం అది తేలికగా నీటిలో కరిగిపోతుండేది. కొందరు ఆవు పేడతో చేసేవారు. ఇలా చేయడం వల్ల నిమజ్జనం అనంతరం అది నీటిలో కలిసినప్పుడు ఆవు పేడ చేపలకు ఆహారంగా మారేది. ప్రస్తుతం గణనాథులను పెద్ద పెద్ద విగ్రహాలుగా తయారు చేస్తున్నారు. ఇవి నీటిలో వేస్తే తేలికపాటి ఇవి కావడంతో నీటిపై తేలియాడుతున్నాయి. పెద్ద పెద్ద విగ్రహాలను ఊళ్ళలో నిమజ్జనం చేయలేక సుదూర ప్రాంతాల్లో ఉన్న నదుల దగ్గరికి తీసుకెళ్తున్నారు. హైదరాబాద్లో అయితే విగ్రహాలు కొందరైతే హైదరాబాద్కు చుట్టుపక్కల ఉన్న సరస్సులో వేసే బదులు హుస్సేన్ సాగర్కి తరలిస్తున్నారు. దీంతో నగరంలో, హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ కంట్రోల్ చేయడం పోలీసులకు కత్తి మీద సాము అయింది, అలా మారింది. ఇక్కడ ఖైరతాబాద్ బడా గణేష్ని చూడడానికి ప్రజలు తండోపతండాలుగా తరలి వస్తారు. నిమజ్జనం చేసే సమయంలో డీజే సౌండ్లతో డ్యాన్సులు చేస్తారు. ఈ సమయంలో అంతెందుకండి, ఇదే నారాయణపేటలో మొన్న బూడువాడి గణేష్ దగ్గర డీజే సౌండ్లతో నృత్యాలు చేస్తూ నారాయణపేట జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీలో వాటర్ సెక్షన్లో పనిచేస్తున్న ఒక వ్యక్తి నృత్యాలు చేస్తూ డీజే సౌండ్కు గుండె ఆగి చనిపోవడం జరిగింది. అప్పటికప్పుడే స్థానిక ఎస్ఐ వెంకటేశ్వర్లు వచ్చి సిపిఆర్ చేసి ఎంత ప్రయత్నించినా, ప్రాణాన్ని కాపాడడానికి ఎంత ప్రయత్నించినా కూడా అక్కడ ప్రాణాన్ని కాపాడలేకపోయారు. ఇక్కడ ఆయనకు ఇద్దరు పిల్లలంట, భార్య, ఇద్దరు పిల్లలు. వాళ్ళ రోదనలు వర్ణనాతీతం, చెప్పలేనివి. అంటే ఒక తల్లి కడుపుకోత, ఒక భార్య జీవితము, పిల్లల భవిష్యత్తు అన్నీ ఊహించుకుంటేనే భయం వేస్తుంది. ఇలాంటి డీజే సౌండ్లతో డ్యాన్సులు అవసరమా? ఈ సమయంలో చాలామంది ఈ డీజే డ్యాన్సు, డీజే సౌండ్స్ పెట్టుకొని డ్యాన్సులు ఆడడమే కాకుండా ఇంకా మందుబాబులు అయితే మరీ మద్యం సేవించి ఇంకా వినాయకుల ముందు ఇంకా వారు అలసిపోయేంత వరకు, వాళ్లకు ఓసులే తిరిగి వచ్చేంత వరకు వాళ్ళు నృత్యాలు చేసుకుంటూ ఇలాగే విషాదంలో మునిగిపోతున్నారు కొందరు. అందులో ఆరోగ్యంగా ఉన్నోళ్ళు బాగుంటున్నారు, అనారోగ్యంకు గురయ్యేటోళ్ళు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇలా అవసరమా కుటుంబాలకు ఈ విషాద ఛాయలు అవసరమా? పండగలంటే సంతోషాలు, అలాంటిది ఇప్పుడు దుఃఖాలుగా మారుతున్నాయి. అంతేకాదు, ఎంతో భక్తితో పూజలు చేసే గణేశుణ్ణి కొందరు పవిత్రంగా నిమజ్జనం చేయలేకపోతున్నారు. ఇలాంటి సంస్కృతి ముందు ముందు భావితరాలకు మనం అందించకూడదని పవిత్రంగా నవరాత్రులు పూజించి మందుబాబులు సిట్టింగ్ వేయకుండా, గణపతి ముందర నృత్యాలు వేయకుండా, భజనలతో, కోలాటలతో ఇలా మంచి మంచి నృత్యాలు చేస్తూ ఆకట్టుకోవడానికి ప్రయత్నించాలని మరొక్కసారి నేను తెలియజేస్తున్నాను. ఇక దీపావళి విషయానికి వస్తే, దీపావళి పండుగ గురించి, దీపావళి పండుగ అనగానే కేవలం దీపాలతో జరుపుకునేవారు పెద్దలు. నేడు దీపావళి పండగ పెద్ద పెద్ద బాంబులతో ఊరు ఊరంతా హోరెత్తిస్తున్నారు. నాటి కాలంలో మనం చిన్నగా ఉన్నప్పుడు ఆ పాము బిళ్ళలు, చిన్న చిన్న శబ్దాలు వచ్చే లక్ష్మీ ఆటం బాంబులు, రకరకాల చిచ్చుబుడ్డులు, ఈ విధంగా స్వీటు బాంబులు, స్కైపర్లు, రంగురంగుల రాకెట్లు ఇలా ఉండేవి, సురుసురు బత్తులు ఇలాంటివి ఉండేవి. ఇప్పుడు పెద్ద పెద్ద బాంబులు రకరకాల ఆకాశంలోకి ఎన్ని రకాలుగా రంగు రంగులలో అసలు రెండు కళ్ళు చూడలేవు అంత విధంగా అంత పెద్ద బాంబులు పెద్ద శబ్దాలతో వాడుతున్నారు. వీటి వల్ల, ఈ బాణసంచల వల్ల శబ్ద కాలుష్యం సంభవిస్తుంది. అంతేకాదు, ఈ బాణసంచాల వల్ల కూడా పలు చోట్ల ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు ప్రజలు. వీటిని కాల్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కళ్ళు, చెవులు, చర్మము, దుస్తులు ఇవన్నీ జాగ్రత్త చూసుకోవాలి. ఒక పక్కన ప్రభుత్వం ఎన్ని హెచ్చరికలు చేసినా, ఎంత చైతన్యం తెచ్చినా ప్రజలెవ్వరూ కూడా పట్టించుకోవట్లేదు. ఇలాంటి పండగల సమయంలో చాలా జాగ్రత్తగా మీ ఇంటెల్లి పాది పిల్లలని, చిన్నారులని వాళ్ళని జాగ్రత్త చూసుకొని వాళ్లకు పెద్ద పెద్ద ఆటం బాంబులు ఇవ్వకుండా, వాళ్ళకు పెద్ద పెద్ద రాకెట్లు ఇవ్వకుండా, పెద్ద పెద్ద చిచ్చుబుడ్డీలు ఇవ్వకుండా చాలా జాగ్రత్తగా వాళ్ళని గమనిస్తూ వాళ్ళని మీ ముందరనే కాల్చే విధంగా మీరు చూడండి. వెంబడే అలర్టుగా ఉండండి. లేకపోతే ఎన్నో ఘోర తప్పిదాలకు జరుగుతుంటాయి. ప్రతి సంవత్సరం మనం చూస్తూనే ఉన్నాం. ఆ అవకాశం ఇవ్వద్దు, తప్పిదాలకు అవకాశం ఇవ్వద్దు. మన చిన్నారులను మనం కాపాడుకుందాం. వారితో పాటు పెద్దలు, పిల్లలు అందరూ సురక్షితంగా ఉండాలనే నేను చెప్పడం జరుగుతుంది. ఈ పండగల విషయాలలో నేను ముఖ్యంగా ఒక ప్రభుత్వానికి ఒక విన్నపం. ప్రభుత్వం ఏం చేయాలంటే, ప్రభుత్వాలు ప్రతి పండగకు ప్రచారాలు చేస్తున్నారు. అవి ప్రచారాలకు మాత్రమే అంకితం అవుతున్నాయి. సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకోవడం లేదు. ప్రభుత్వాలు ఆంక్షలు కఠినంగా ఉండాలి, కఠినంగా నిర్వహించాలి. అన్ని పండుగలకు ప్రకృతి బంధువుగా జరుపుకోవాలంటే ముందుగా మారాల్సింది వ్యాపారస్తులు. డబ్బును పోగు చేసుకోవడం కోసం ప్రజలను గాడి తప్పిస్తున్నారు. పట్టుబడితే ప్రభుత్వాలకు సొమ్ము కడుతున్నారు. అంతకు మించి ప్రజల ప్రాణాలు తీస్తున్నారు. ప్రభుత్వ సూచనల తూచా తప్పకుండా పాటిస్తే ఓ తల్లి కడుపు కోతకు నువ్వు కారణం కావు కదా. అప్పుడు వ్యాపారస్తుల కుటుంబమే కాదు, కొనేవారి కుటుంబాలు కూడా సంతోషంగా ఉంటాయని నా యొక్క సూచన. ఎవరో ఒకరు కదా చస్తే అనుకోవద్దు. ఆ ఒక్కటి మన కుటుంబంలో జరగదని గ్యారంటీ ఏంటి? కాబట్టి వ్యాపారస్తుల విషయంలో ప్రభుత్వం ఇప్పటికైనా నిఖాసైన ఖచ్చితమైన నిబంధనలతో, కఠిన నిబంధనలతో ప్రభుత్వం వ్యవహరించాలని, అధికారులు వ్యవహరించాలని నేను కోరుతున్నాను. చివరగా నేను చెప్పే సలహా ఏంటంటే, సాంప్రదాయానికి భిన్నంగా తెలుగువారు పండగలను జరుపుకుంటున్నారు. దీని కారణంగా శబ్ద, వాయు కాలుష్యం పెరిగిపోతున్నాయి. అంతేకాదు, మనిషి ప్రాణాలకు హాని కలిగించే ఎన్నో రకాల క్యాన్సర్ క్రిములతో మనం స్నేహం చేస్తున్నట్టే. పండగలు ప్రాణాలు పోవడానికి జరుపుకునేది. పండగలను పూజా భజనలతో కాకుండా మద్యం, డీజే సౌండ్లతో జరుపుకుంటున్నారు. మద్యం మత్తులో ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే ఇంటికి దీపాన్ని వెలిగించే వెలుగు ఆవిరైపోతుంది. ఎన్నో చోట్ల పండగలు విషాదంగా మారుతున్నాయి. ఇలా పండగలను జరుపుకోవడం వల్లే పేపర్లలో, టీవీలలో న్యూస్ అవుతారే తప్ప అంతకు మించి మీరు ఏమీ అవ్వలేరు. మహా అయితే ఓ ఇంటి తల్లికి కడుపు కోత మిగులుతుంది. పండగలను పండగలాగా జరుపుకుందాం. సంప్రదాయం అనేది ప్రకృతికి సంబంధించినది. దానిని వృద్ధిపరచాలే తప్ప తపశుద్ధి చేయకూడదు. ఎదుటి వారికి కాదు, ప్రకృతికి కూడా మనం ఏది చేస్తే అదే మనకు తిరిగి ఇస్తుందన్న సంగతి మర్చిపోవద్దు. ఈరోజు LS Telugu TV సామాన్యుని గలం ద్వారా మీ లొట్టి శ్రీను మీకు పండగలప్పుడు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలనేది ప్రజలు చైతన్యవంతులు కావాలని మరొక్కసారి నేను చైతన్యం కలిగించే విధంగా నేను భావించండి. ఏదో పేకుతున్నాడు, ఏదో అది ఇది మా పైన ఏదో సలహాలు ఇస్తుండని అనుకోవద్దండి. ఏమైనా ఒకవేళ అతిగా ఉంటే క్షమించండి. అలాగే LS Telugu TV channel subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, మమ్మల్ని ఆదరించండి. నమస్తే.